హలో అండి, అండమాన్లో మా అనుభవాల గురించి చెప్తున్నారు. బంధువులతో వచ్చాము కదా. ఈయన మా పెదనాన్న కొడుకు, రిటైర్ హెడ్ మాస్టర్ అండి ఈయన. ఈయన అనుభవాలు చెప్తారు ఈయన. అన్న, చెప్పండి మీ అనుభవాలు.
మేము 10వ తేదీ మార్నింగ్ వచ్చి అండమాన్ దిగినాము. ఈ టూర్ 5 డేస్ ప్రోగ్రాము. ఈ 5 డేస్ ప్రోగ్రాము ఇది కొంచెం ఎక్కువ అనిపించింది, 4 డేస్కి సరిపోతుంది అని చెప్పనేసి. ఫస్ట్ డే జైలు చూసాము, సెల్యులర్ జైలు చూసాము. సెకండ్ డే హవలాక్ బీచ్కి పోయినాము. థర్డ్ డే ఎక్కడ పోయాము మనం? బ్యారటంగ్ పోయినాము. బ్యారటంగ్ కేవ్స్ చూసాము. తర్వాత ఇంకా ఈ లైమ్ స్టోన్ కేవ్స్. ఈరోజు రాస్ ఐలాండ్ పోతున్నాం. కాబట్టి ఇప్పుడు ఆ టూర్ బాగుంది. కాకపోతే ఇప్పుడు ఎక్కువ రోజులు అనిపించింది, ఒక రోజు తగ్గించుకోవచ్చు.
అండమాన్కి మనకి మన ఏరియాలో తిరిగేదానికి ఎలా ఉంది?
అదంతా బాగానే ఉంది. మా అండమాన్కి ఇప్పుడు మనకేమి క్లైమేట్ డిఫరెన్స్ లేదు. తర్వాత ఇప్పుడు అంతా విలేజర్సే కాబట్టి దీనికి అంతా అడ్జస్ట్ అయిపోయినాం.
ఈ వాతావరణం.
వాతావరణానికి వస్తుంది.
ఇక్కడ ఎక్కువ బీచెస్ అనేసి అంటారు కదా, బీచ్లకంతా వెళ్ళారా? బాగా ఎంజాయ్ చేశారా మీరు?
అన్ని బీచ్లకు వెళ్ళినాము. అన్నిట్లో అంతా స్నానాలు చేసినారు, బాగా దండిగా బాగా ఎంజాయ్ చేసినారు. అది యూత్ మాదిరిగా ఇప్పుడు ఈ ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా బాగా ఎంజాయ్ చేసినారు.
ఓకే అండి, thank you.
వీళ్ళ పిల్లోళ్ళు చూస్తే మాత్రం వీళ్ళకి ఇప్పుడు
వీళ్ళు ఇప్పుడు ఎంగేజ్లో ఉండేటట్టు అనుకుంటారు.
ఎంగేజ్ ఉండేట్టు ఫీల్ అవుతారు అని చెప్పి అనుకుంటున్నారు.
అంతే, వాళ్ళు హ్యాపీ.
అది వాళ్ళు హ్యాపీ.
ఈయన మా అన్నకి వియ్యంకులండి. ఈయన అండమాన్లో జాబ్ చేశారు. ఈయన మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ, ఎందుకంటే చాలా సంవత్సరాలు ఉన్నారు. ఈయన అనుభవాలు వినండి.
ఆయన అనుభవంతోనే ఇక్కడికి వచ్చిండేది మెయిన్గా.
Andaman Islands is a perfect island, and we can see so many places which are very beautiful and exciting. And we have had a 5-day trip to Andaman. We have arrived on 10th morning by 7:55 in Port Blair. Straight away we have gone to our hotel to take some rest and dress up. After that we had gone to see Cellular Jail. After that in the evening we have seen light and sound show, which is fantastic. Really one can see the light and sound show.
Afterwards, the very next day, we have gone to Havelock. There we have spent half day. Half day are spending, we have gone to Radhanagar beach, and everybody has enjoyed the Radhanagar beach. After that, we have came back to hotel. After that, we have gone to Neil Island. We have seen some natural beauty of the Andaman Sea. After that, we came back To we have came back to Port Blair.
Tax stone.
Then the next day, we have gone to Baratang and we have seen limestone caves, and which is very fantastic to see and beautiful also. One must see that. After that, we came back in the evening, and today's trip is going, we are going to see Rose Island. After that, we have to go to North Bay. After that, we come back to the rooms. After that, the very next day, we are completing our tour and we return back to our Chennai. After that, we will go to our native places and there and the program and plan.
మీరు ఏం జాబ్ చేశారండి ఇక్కడ?
నేను assistant, I have worked as assistant director for 4.5 years.
Oh.
And that experience after 16, 15 years, I have mostly forgotten everything. And really, we can see this airport also developed like anything. Previously, <coughs> this Port Blair Airport is not a attractive one. Now it attracts everybody, every tourist and others.
ఎన్ని సంవత్సరాలు ఉన్నారు మీరు ఇక్కడ?
4.5.
4.5 years ఉన్నారు.
Yes.
బాగా ఎంజాయ్ చేశారు. ఎన్నిసార్లు చూశారు ఇవన్నీ?
ఇవన్నీ లెక్కే లేదు.
Okay, thank you. ఈమె మా అత్త కూతురండి, ఎక్స్ ఎంపీటీసీ. ఈమె అనుభవాలు చెప్తారు.
మేము మొదటిసారిగా ఎయిర్ ఇండియా ఫ్లైట్ చెన్నై నుండి అండమాన్ ట్రిప్ ఫస్ట్ టైం వచ్చాము. చాలా ఎయిర్పోర్ట్లో కూడా మేము అందరూ కలిసి, మా ఊరు ఫ్రెండ్స్ మేమందరం కలిసి, మా మామ కూతుర్లు, పెద్దమ్మ కూతుర్లు, అక్క బావలు అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఎయిర్ ఇండియా ఫ్లైట్లో నుండి దిగి, అవన్నీ చెప్పాలి కదా.
కావున అండమాన్ ట్రిప్ కూడా అండమాన్లో దిగినప్పటి నుండి కూడా మా సంతోషానికి అవధులు లేకుండా పోతున్నాయి.
చెప్పు.
ఎందుకనంటే ఫస్ట్ టైం ఇవన్నీ ఈ వాతావరణం చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. అందులో <clears throat> first day వచ్చినప్పుడు మంగళవారం దిగాము. మంగళవారము 10 గంటలకు మేము అండమాన్ సెల్యులర్కి ఎంటర్ అయినాము. అక్కడ పూర్తిగా చూసి ఆనందించినాము. అంటే ఈ అండమాన్ జైలు అంటే ఏమి, ఎవరు చూసినా మనల్ని అనేవాళ్ళు, మిమ్మల్ని అండమాన్ జైలుకు పంపిస్తామనేవాళ్ళు. ఆ అండమాన్ జైలు ఆ యొక్క చరిత్ర అనేది వింటుంటే చాలా బాధ. ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా మనల్ని హింసకు గురి చేసినారు అనేది ఆ చూసిన తర్వాతనే మనకి ఇంకా బాగా అనుభవం వచ్చింది.
మనల్ని.
అది చూసిన తర్వాత మేము లంబాలేన్ అనే బీచ్కి వెళ్ళాము. అక్కడ చూసి
ఆ జైల్లో రూమ్స్ అన్నీ చూసారా మీరు?
ఆ లంబాలేన్ చూసుకుని మళ్ళీ ఈవినింగు లైట్ షోకి వెళ్ళాము. 5:50కి ఫస్ట్ షో వదిలారు. అందులో మాకు అనుభవాలు ఏమిటంటే బ్రిటిష్ వాళ్ళు ఉన్న ఖైదీలని ఆ బందీలు చేసి ఆ రూముల్లో ఏ విధంగా పెట్టారంటే కన్నీళ్ళని ఆపుకోలేకుండా పోయింది మాకు. అందులో వాళ్ళని మన స్వాతంత్ర సమర యోధులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి అందులో వాళ్ళని కూడా హింసకు గురి చేసి వాళ్ళని జైల్లో ఆ చిన్న రూమ్లో ఏం గాలి కూడా లేని దీంట్లో వాళ్ళకి భోజనం పెట్టలేక వాళ్ళ భోజనానికి లేకుండా నడవలేని స్థితికి తెచ్చేసినారు వాళ్ళని ఆ జైల్లో. ఇక్కడ ఆ రూమ్లో గాలి వాతావరణం ఏమి లేదు, ఇటుకలతో కట్టి చిన్న ఒక 2 అడుగులు కూడా ఉండదు, అంత వెడల్పులోనే పెట్టేసినారు. దాన్ని మాకు లైవ్ షోలో మొత్తము చూపించారు. 1945లో ఈ విధంగా ఇంతవరకు బ్రిటిష్ వాళ్ళ పరిపాలన జరిగింది. అందులో మన మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నెక్స్ట్ మిగతా సుభాష్ చంద్రబోసు, మిగతా స్వాతంత్ర సమర యోధులు వీళ్ళందరూ మనతో కలిసి వాళ్ళ మన హిందూ భారత రాజ్యాంగాన్ని సృష్టించడానికి చాలామంది భారత స్వాతంత్రాన్ని తెచ్చుకుని చాలామంది పోరాడి వాళ్ళ జైలులో ఉండి చాలా హింసకు గురి చేసినారు.
మిగతా నాయకులు వాళ్ళంతా కూడా వచ్చారు ఇక్కడికి.
అది చాలా మనసుని చాలా మాకు అందరికీ బాధ అనిపించింది. లాస్ట్లో చూసేటప్పటికి ఇంత బ్రిటిష్ వాళ్ళు మన భారతీయులని ఇంత విధంగా హింసకు గురి చేస్తారు, అది చాలా ఆనందంగా ఉండింది.
ఉండు,
నెక్స్ట్ బుధవారము హ్యావ్లాక్ వెళ్ళాము, షిప్లో వెళ్ళాము. చాలా ఆనందంగా ఉండేది. ఫస్ట్ టైం మేము కూడా షిప్లో వెళ్ళడము. మేమందరం కలిసి చాలా ఆనందంగా ఆనందం పంచుకున్నాం అందరూ షిప్లో. నెక్స్ట్ అక్కడ హ్యావ్లాక్ నుండి రాధానగర్ బీచ్
బాగా ఎంజాయ్ చేశారు
చాలా సూపర్ సూపర్గా చేసినాము. నిజంగా మేము ఎప్పుడో చేయాల్సిన అనుభవాలు ఇప్పుడు మేమందరూ 60లో వచ్చినప్పటికి మాకు ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఫ్రీడమ్ అయినాం, మాకు ఫ్రీడమ్ వచ్చింది కాబట్టి మేము పోవడం కుదరలేదు.
వాటర్లో. సో అప్పుడు బాధ్యతలు ఎక్కువ, పిల్లలు, చదువులు, పెళ్ళిళ్ళు.
ఇప్పుడు మాకు కుదిరింది కాబట్టి ఈ వయసులో కూడా చాలా అందరూ సంతోషంలో అందరూ ఏకీభవించినారు. చాలా బాగుండింది. చెప్పాలంటే చెప్పను కాలేదు, కానీ బాగా మేము సంతోషంగా
ఇలాంటి ట్రిప్స్ ఇంకా వేసుకుంటారా?
వేసుకుంటాం. ఇంకా నడిచేంత వరకు వేసుకునేసి
ఓకే అండి.
చాలా బాగుంది.
Okay, thank you. తను మా అత్త కూతురండి, నాకు బెస్ట్ ఫ్రెండు. చిన్నప్పుడు క్లాస్మేట్స్ మేము. తను హెచ్ఎంగా రిటైర్ అయినారు, హై స్కూల్ హెచ్ఎంగా జస్ట్ రిటైర్ అయ్యారు మొన్ననే. ఈ అనుభవాలు చెప్తారు.
హలో, మేమందరం కలిసి ఒక 1 వీక్ ట్రిప్ వేసుకున్నాము.
చెప్పండి.
ఆ 1 వీక్ ట్రిప్ మీకు ఒక్కసారి చెప్తాను, మీకు నచ్చితే మీరు కూడా విజిట్ చేయండి. ఫస్ట్ డే సెల్యులార్ జైల్ చూడదగినటువంటి ప్లేసు. అందరూ తప్పకుండా వచ్చి దాన్ని విజిట్ చేయండి. అక్కడ మొత్తం దాంట్లో 7 వింగ్స్ ఉంది. 4 వింగ్స్ కంప్లీట్గా కొలాప్స్ అయిపోయి అక్కడ హాస్పిటల్ కన్స్ట్రక్ట్ చేసేస్తారు. రిమైనింగ్ 3 వింగ్స్ ఉంది అక్కడ. ఆ 3 వింగ్స్లో అంటే అదే జైలు అనమాట. అది జైలు. ఖైదీలు ఎట్లా ఉంటారు, వాళ్ళ రూములు ఏ రకంగా ఉంటుంది, వాళ్ళకు ఫుడ్ ఏ విధంగా సప్లై చేస్తారు, అవన్నీ కూడా మనకు అక్కడ చూడొచ్చు అనమాట. చూడదగినటువంటి ప్లేస్. మనకు ఒక గైడ్ ఉంటాడు, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎట్లా ఏ రకంగా పనిష్మెంట్ ఇస్తారు, ఎట్లా ఉరి తీస్తారు, ఇవన్నీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా
అంటే అది చూస్తూ ఉంటే మీకు ఎలా అనిపించింది? ఆ ఉరి తీయడము అవి చూస్తే ముగ్గురిని ఒకేసారి తీశారు అనేసి అన్నారు కదా, అది ఎలా ఉంది?
అవన్నీ చూస్తా ఉంటే ఇంత కష్టపడి మనకి ఫ్రీడమ్ తీసుకొచ్చారు కదా, దానికోసం మనం ఎలా ఉండాలనేది మనకి ఇక్కడ దాన్ని చూసిన తర్వాతనే అనిపిస్తూ ఉంది. లేదట్లంటే మనం ఏదో హ్యాపీగా తిరిగేస్తా ఉన్నాం, కానీ ఇక్కడ ఒక్కటొక్కటి చూస్తూ ఉంటే ఆ గానుగలు వేసేది, తిప్పేది, రుబ్బేది, ఆ ఖైదీలు ఊరి తీసేది, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా మనం ఈరోజు ఈ విధంగా ఉండామంటే ఒకసారి ఇవి చూసినామంటేనే వాళ్ళకి మనకు గుర్తొస్తారు.
అదే మనం ఇంత హ్యాపీగా ఉన్నామంటే
నిజంగా చాలా చాలా అవన్నీ కూడా.
వాళ్ళు బాధలు పడినారు కాబట్టి మనం ఇలా ఉన్నాం.
అవును, దాన్ని మనకి లైట్ షోలో చూపిస్తారు. ఈవినింగ్ మనము లైట్ షో ఒకటి అరేంజ్ చేస్తారు. దాంట్లో ఇవన్నీ కూడా మనకి చూపిస్తారనమాట. ఏ విధంగా వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చేది, ఎట్లా జైల్లో వేసేది, ఏ విధంగా ఊరి తీసేది, ఇవన్నీ కూడా మనకి కనిపిస్తుంది అనమాట. ఆ ఫస్ట్ డే ఇది మాత్రం చాలా వండర్ఫుల్, అది అందరూ చూడాల్సినటువంటిది. అక్కడికి మనకి డే 1 అయిపోతుంది. డే 2 వచ్చిందనేసి హ్యావ్లాక్ ట్రిప్ మళ్ళీ, Havelock island trip. Havelock island ట్రిప్లో రాధానగర్ బీచ్ బాగా ఎంజాయ్ చేస్తాం.
ఓకే, బాగా ఎంజాయ్ చేశారా?
మొత్తం స్నానాలు అవి ఇవి అంతా ప్యూర్ వాటర్, పొల్యూషన్ లేని వాటరు అంతా మొత్తం ఇది చేసినాము. తర్వాత సెకండ్ డే భరత్పుర, లక్ష్మణపుర దీనికి వెళ్ళాము. అక్కడ వచ్చిందనేసి లైమ్ స్టోన్ బ్రిడ్జ్ ఉంది. స్టోన్ బ్రిడ్జ్ మనకి తిరుమలలో శిలాతోరణం అంటున్నాం కదా, ఆ రకంగా ఇది చాలా పెద్దదన్నమాట.
ఇది నేచురల్.
నేచురల్, అది కూడా నేచురల్. ఇది చూడాల్సినటువంటి చాలా హైట్, చాలా పెద్ద బ్రిడ్జ్ అన్నమాట. సో ఒక మెయిన్ ప్లేస్ దీన్ని కూడా మనం విజిట్ చేయొచ్చు అనమాట సెకండ్ డేలో వచ్చిందనేసి. నెక్స్ట్ బారాటంగ్ వెళ్ళాము. బారాటంగ్లో ఆన్ the వేలో మనకు వచ్చిందనేసి ఈ జరవాసీలు అనేసి వాళ్ళు ఉంటారండి. వాళ్ళు అడవుల్లో ఉంటారు.
అదే ఆదిమవాసులు అంటాం. అదే ఓకే, జర్వాసు.
ఆదిమవాసులు అంటారు. ఆ జరవాసి తెగ వాళ్ళు. వాళ్ళు అసలు మన మనుషులతో మింగిల్ అవ్వరనమాట. అడవుల్లోనే ఉంటారు. వాళ్ళకొచ్చి గవర్నమెంట్ ఫుడ్ సప్లై చేస్తుంది అని చెప్పేసి అన్నారు. మరి వాళ్ళు ఇట్లా రారు. అక్కడికి వెళ్ళినప్పుడు మనము ఎలాంటి ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, వాళ్ళకి ఫుడ్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా ఇవ్వకూడదు అనమాట. ఇస్తే అదొక పనిష్మెంట్ అట. కాబట్టి అట్లాంటి మనకే ముందే చెప్తారు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. కాబట్టి అట్లా ఫొటోస్ తీసే సాహసం చేయరు. చేసినారు అట్లంటే అవన్నీ కూడా పోతుంది, ఏదో పనిష్మెంట్ ఇస్తారంట. తర్వాత ట్రిప్కి తీసుకొచ్చినటువంటి అతనికి 3 ఏళ్ళు లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు. ఇట్లన్నీ ఉన్నాయి. కాబట్టి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అవుతూ ఆ సెల్ ఫోన్స్ అక్కడ పెట్టేసేసి మనకి దారిలో వెళ్ళేటప్పుడు చూసినామంటే కనిపిస్తారు వాళ్ళు. ఆ జరవాసులు అనమాట.
చూసారా మీరు?
చూసామండి, మేము కూడా చూసాము.
నేను
ఒక ఫ్యామిలీ, ఒక వైఫ్ అండ్ హస్బెండ్, ఒక పాప. మళ్ళీ ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఒక ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఏదో ఒక వెహికల్ పైన కూర్చుని ఉండారు. ఆ అడవిలో నుంచి అటు పక్కకు వచ్చి కూర్చుని ఉన్నారు. చూసాం. చాలా డిఫరెంట్ వాళ్ళు అసలు. మరి వాళ్ళ ఫుడ్ ఇంతకు ముందు చెప్తా ఉండేవాళ్ళు, ఈ అడవుల్లో దొరికే పందులు వాటిని కాల్చిందనేసేసి బాగా దానికి హనీ వేసుకుని తింటారంట. హనీ వేసుకుని తింటారు అని చెప్పేసి అనేసి ఇక్కడ చెప్పారు వాళ్ళు. బట్ ఇప్పుడు రీసెంట్గా గవర్నమెంట్
హనీ అంటే వాళ్ళకి అక్కడ దొరికే నేచురల్ హనీ.
నేచురల్ హనీ దాన్ని వేసుకుని తింటారంట. అదొక టేస్ట్ అనుకోవాలా. బట్ ఇప్పుడైతే గవర్నమెంటే వాళ్ళకి ఫుడ్ సప్లై చేస్తా ఉంది అని చెప్పేసి అంటా ఉంటారు.
వాళ్ళకి హాస్పిటల్సు, స్కూల్సు
హాస్పిటల్స్, స్కూల్స్ లేదు. ఇప్పుడిప్పుడు వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళు ఒక్క పోలీస్ వాళ్ళని, డాక్టర్లను నమ్ముతారంట. వాళ్ళు పోయిందనేసి ఏదన్నా ఇట్లా హెల్త్ ఇష్యూస్ కానీ, ఏదన్నా ఇట్లా ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు ఇట్లాంటివంతా కూడా వాళ్ళు చూసుకొని ఒక 10 to 15 days ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చి ఆఫ్టర్ డెలివరీ తీసుకొని మళ్ళీ వాళ్ళు అక్కడనే వదిలేస్తారు, అడవిలోనే వదిలేస్తారనమాట. వాళ్ళు ఇక్కడికి రారు. బట్ ఇప్పుడు వాళ్ళని కూడా మోటివేట్ చేసి ఏదో కొంచెం చేస్తూ ఉంటారు. టేక్స్ టైం. వాళ్ళు కూడా మనలాగా రావడానికి కొంత టైం.
మనలాగా కొంచెం డ్రెస్సులు అవి వేసుకున్నారు.
ఇప్పుడిప్పుడు ఇంతకు ముందు అయితే చెప్తా అన్నారు ఇక్కడ, అసలు వాళ్ళు డ్రెస్సులంతా వేసుకోరు, అట్లే తిరుగుతూ ఉంటారు అట్లని చెప్పన్నారు. బట్ మేము చూసిన దీనిలో అయితే ఏదో వేసుకున్నారు వాళ్ళు, మొత్తానికి వేసుకున్నారు. అంత నీట్గా కాకపోయినా కూడా ఏదో మరి అంత నేకెడ్గా కాకుండా డ్రెస్సెస్ వేసుకున్నారు.
కానీ వెహికల్స్ అన్నీ చూస్తూ ఉన్నారు వాళ్ళు.
చూస్తూ ఉంటారు. వాళ్ళకి అది వింతగా ఉంటుంది.
చూసి అదే అదే.
చూస్తారు. చూసిందనేసేసిందనేసి నవ్వుకుంటూ వాళ్ళు ఇది చేసుకుంటా ఉంటారు. మళ్ళా అక్కడి నుంచి మేము నేచురల్ లైమ్ స్టోన్స్ అని చెప్పేసేసి అనేసి వెళ్ళామండి. చాలా బ్యూటిఫుల్ ప్లేసు. ఆ స్టోన్స్ ఎలా ఉన్నాయంటే అట్లే షైనింగ్ మెరుస్తా ఉన్నాయి అసలు. వాటిని టచ్ చేయకూడదంటారు. టచ్ చేస్తే అది బ్లాక్ అయిపోతుంది అని చెప్పన్నారు. చూపించారు అది కూడా ఆ బ్లాక్ అయ్యిండేది. కాబట్టి టచ్ చేయకుండా మనం వెళ్ళాల. లోపలికెళ్ళేటప్పుడు కూడా చీకటి గుహ అనుకోండి. ఇప్పుడు మన గుహలోకెళ్ళినప్పుడు ఎట్లా ఉంటుంది? ఏం లైటింగ్ ఉండదు. సో, మన సెల్ ఫోన్ లైటింగ్స్ వేసుకునేసేస్తుందనేసి చూసుకుంటూ వెళ్ళొచ్చనమాట. అవి ఫామ్ అయ్యుండేది చూపిస్తారు. ఆ నీళ్లు పడి పడి అవి సాల్ట్ కదా! ఆ సాల్ట్ డిఫరెంట్ షేప్స్‌లో అది ఫామ్ అయి ఉంటుంది. ఒకటి చూస్తే లోటస్ మొగ్గ ఎట్లా ఉంటుందో ఆ విధంగా, ఒకటి బ్యాక్ బోన్ లాగా అట్లా డిఫరెంట్ అనమాట.
ఓ, అదే.
మనకి అంటే నాకు అనిపిస్తుంది. మీకు ఇంకొక రకంగా అనిపించొచ్చు.
అదే.
సో, ఎవరి ఇమాజినేషన్ వాళ్ళకనమాట. నేను ఒక రకంగా ఇది చేస్తాను. ఇంకొకరికి ఇంకొక రకంగా అనిపించొచ్చు.
అవును. అదే మేఘాలు చూస్తే ఒకరికి సాయిబాబా లాగా, ఒకరికి గణపతి లాగా అలా అనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది.
అట్లా నాకట్లా అనిపించింది.
ఇది
ఇంకొకరికి ఇంకొక రకంగా గణపతిలాగా కనిపించిందని ఒకరు.
అదే.
అట్లా వాళ్ళ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అనిపించొచ్చు.
అక్కడేదో చెప్పారే 3 నోసెస్ ఉన్నాయి అనేసి లైన్గా.
నోసెస్. టూ ఆ! ఆ! 3 నోసెస్ డిఫరెంట్ టైప్స్ అనమాట. అదే చెప్తున్నానే. ఒకరొకరికి ఒక్కొక్క అనుభవం అనమాట. చూస్తా ఉంటే ఇది ఇలా ఉంది గదా! ఇది ఇలా ఉంది గదా! అట్లనేసి. మళ్ళా మనం చెప్పిన తర్వాత మనం పర్టిక్యులర్‌గా చూస్తే మనకు కూడా ఆ షేప్ కనిపిస్తదనమాట.
మనకి అలాగే అనిపిస్తుంది.
It's a wonderful place అనమాట.
ఓకే.
మనం ఇంత దూరం వచ్చినాం ఏముంది అని లేకుండా దాన్ని చూసినామట్లంటే మనకి నిజంగా ఇదంతా కూడా నేచర్ గిఫ్ట్ అని చెప్పేసి అనుకోవాలనమాట. అది ఒకటి మనం చూడాల్సినటువంటి ప్లేస్ అనమాట. నెక్స్ట్
ఇక్కడ ఏమి దొంగతనాలు అవి కూడా జరగవు అనేసి అన్నారు.
ఇట ఏమీ జరగదంటండి. చెప్తా అన్నారు. బండి ఆడ పెట్టేస్తే గూడా అది ఎవడు ఎత్తుకొని పోరంట. ఏమీ చేయరంట అసలు. దానికి అసలు మన మన పక్కాకి ఇక్కడికి కంపేర్ చేస్తే అదొకటి అనిపించింది.
అదే.
వాళ్ళే చెప్తారు. ఏ వస్తువు కూడా దొంగతనం అనేది జరగదంట వాళ్ళు చెప్పడం అనమాట. తర్వాత కాస్ట్ ఆఫ్ లివింగ్ వెజిటబుల్స్ అవి తీసుకుంటే మునక్కాయలు రూ. 500 కేజీ అంటారు. చిక్కుడుగాయలు 450 అంటారు. సో, కొంచెం వెజిటబుల్స్ కొంచెం కాస్ట్ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏమి వాళ్ళు క్రాప్ అనేది ఉండదు. వీళ్ళకంతా కూడా బయట నుంచి ఇంపోర్ట్ అవ్వాల. సో, దానివల్ల ఇంత రేట్స్ ఏమన్నా పెడుతున్నారేమో తెలియలేదు.
రేట్స్ ఎక్కువ.
చాలా కాస్ట్.
హోటల్లో ఫుడ్ అంతా ఎలా ఉంది?
ఫుడ్ బానే ఉంది. చాలా బావుందండి. మరీ అంత ఇదైతే లేదు. తినొచ్చు. తినొచ్చు.
అంటే మనకి అట్లా ఇప్పుడు సింగపూరు, మలేషియా అట్లా అంతా లేదు కానీ కొంచెము బాగానే ఉంది, బెటరు.
ఒకటి నా నా ఒపీనియన్, మనం వచ్చి ఈ ట్రిప్ వచ్చిందనేసి ఇక్కడ ఉండేటువంటి ప్లేసెస్ చూడడానికి వచ్చాము.
అదే మీల్స్ గురించి
దాన్ని ఎంజాయ్ చేయడానికి వచ్చాము. సో, ఫుడ్ అనేది ఆ టైంకి ఏదో ఒకటి ఖాళీ లేకుండా ఏదో ఒకటి ఒక బ్రెడ్డో లేదో బిస్కెట్సో ఏదో ఒకటి ప్లస్ మనతో పాటు కొన్ని తీసుకొస్తా ఉంటాం.
ఏదో ఒకటి.
దాన్ని తీసేసుకునేసి జస్ట్ మన ఇంటెన్షన్ ఏదో దాన్ని చూసుకొని వచ్చేస్తామండి. చాలా బాగుంది ప్రోగ్రామ్, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఈరోజు లాస్ట్ డే మాది ప్రోగ్రాము. ఇది వచ్చిందనేసి ఈరోజు నార్త్ బే I think.
The rose island అని అన్నారు.
అహా! రోస్ ఐలాండ్ అన్నారు. ఈరోజు నార్త్ బే రోస్ ఐలాండ్ ఈరోజు. ఇవి చూసుకున్న తర్వాత ఈరోజు వెళ్తున్నాము. ఈరోజు వెళ్ళేసి ఆఫ్టర్‌నూన్‌కి దీన్ని కంప్లీట్ చేసుకుంటాం. ఆఫ్టర్‌నూన్ తర్వాత కొద్దిగా షాపింగ్ చేద్దామని అనుకుంటున్నాం. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ పెరల్స్, బీడ్స్ ఇలాంటివి ఫేమస్ అనమాట. షెల్స్, సీ షెల్స్ రకరకాలుగా దొరుకుతా ఉంటాయి. సో, ఒకసారి చూద్దాము హ్యాండీక్రాఫ్ట్స్ దగ్గరికెళ్ళేసి మనకి ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి అండి, సీషోర్లో కూడా మనకి ఆ షెల్స్ అన్నీ కూడా దొరుకుతాయి. మంచి స్టోన్స్ కలెక్షన్స్ మనం కలెక్ట్ చేసుకుంటే. మేము కూడా తెలియక తీసుకొచ్చేసామండి.
చేసుకున్నారా మీరు?
తీసుకుని బాగా తీసుకొచ్చేసినాము.
ఓ.
మళ్ళా చెప్పారు అవంతా తీసుకెళ్ళకూడదు, తీసుకెళ్తే మీకు ఫైన్ వేస్తారు, మీరు ఏదైనా తీసుకెళ్ళాలంటే బిల్లు ఉండాలంట అనేసి అన్నీ తీసుకొచ్చి అక్కడ వేసేసినాము.
ఆ. బిల్లు. బిల్లుతో సహా వెళ్ళాలి. ఓకే.
ఇప్పుడు తీసుకుంటాం. ఇప్పుడు మధ్యాహ్నం పైన షాపింగ్ వెళ్తాం కదా, షాపింగ్ వెళ్ళిన తర్వాత మాకు నచ్చినటువంటి మేము తీసుకుని మేము వస్తాము.
ఆ. తీసుకుని వెళ్తాం. సరే.
చూద్దాం మధ్యాహ్నం పైన ఇక్కడ మా బ్రదర్ వర్క్ చేస్తారు, వాళ్ళకి తెలుసు అన్నారు, ఆయన తీసుకెళ్తున్నారు.
ఉమ్.
అక్కడ ఏదో మాకు కూడా కొంచెము కన్సెషన్ ఏదైనా ఇస్తారేమో తెలియదు. మధ్యాహ్నం పైన ఈరోజు చూసిన తర్వాత దీన్ని మీకు మళ్ళీ షేర్ చేస్తాను. ఈరోజు మళ్ళీ షేర్ చేస్తాను మీకు.
ఓకే. ఓకే. బాగా ఎంజాయ్ చేయండి హ్యాపీగా.
బాగా. Okay, okay, thank you.
ఆ. Okay.